తీవ్ర ఉత్కంఠ మధ్య తిరుపతిలో డిప్యూటీ మేయర్ స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకుంది. టీడీపీకి ఇన్నాళ్లు ఏకైక కార్పొరేటర్గా ఉన్న ఆర్సీ మునికృష్ణ ఈరోజు ఎన్నికలో డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యారు. సంఖ్యాపరంగా తిరుపతి నగర కార్పొరేషన్లో వైసీపీకి కావాల్సినంత బలం ఉన్నా ప్రభుత్వాలు మారిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. 50 డివిజన్లున్న తిరుపతి కార్పొరేషన్లో గతంలో 49 డివిజన్లకు ఎన్నికలు జరగ్గా 48 వైసీపీ, ఒకే ఒక్క సీట్ను టీడీపీ గెలుచుకున్నాయి. టీడీపీ నుంచి కార్పొరేటర్గా అప్పుడు ఆర్సీ మునికృష్ణ ఎన్నికయ్యారు. అయితే అదంతా గతం. ప్రభుత్వం మారిన తర్వాత 22 మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ వైపు వచ్చేశారు. ఎక్స్ అఫీషియో మెంబర్లు టీడీపీకి మద్దతుగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఉంటే, వైసీపీ పెట్టిన డిప్యూటీ మేయర్ అభ్యర్థికి మద్దతుగా ఎంపీ గురుమూర్తి ఉన్నారు. దీంతో నలుగురు వైసీపీ కార్పొరేటర్లను ఎన్నికకు రాకుండా టీడీపీ నేతలు కావాలని అడ్డుకున్నారని, మరో ఎక్స్ అఫీషియో మెంబర్ అయిన ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యాన్ని కూడా కిడ్నాప్ చేశారని వైసీపీ నేతలు ఆరోపించారు. సరిపడినంత కోరం ఉండడంతో డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగ్గా వైసీపీ అభ్యర్థికి అనుకూలంగా 21 ఓట్లు పడ్డాయి. టీడీపీ అభ్యర్థి అయిన ఆర్సీ మునికృష్ణకి అనుకూలంగా 26 ఓట్లు పడడంతో ఇన్నాళ్లు ఏకైక టీడీపీ కార్పొరేటర్గా ఉన్న ఆర్సీ మునికృష్ణనే ఇప్పుడు తిరుపతి డిప్యూటీ మేయర్గా విజయం సాధించారు.
పార్టీ తరఫున, కూటమి పార్టీ తరఫున నేను తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ డిప్యూటీ మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. నాకు 26 మంది మద్దతు పలికారు. ఈరోజు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు ప్రశాంతత, తిరుపతి ప్రశాంతత అని మాట్లాడుతున్నారు. మా మంత్రిని దూషిస్తావు, ఎమ్మెల్యేని సూచిస్తావు, నీ గురించి మాట్లాడితే నిన్న మాజీ ఎమ్మెల్యే ముబ్బరామరెడ్డి కొడుకు మాజీ ఎమ్మెల్యే దేవనారాయణ ఇంటికి దాడికి పోతావు రాత్రుల్లో. నీకు పద్ధతి ఇది? తిరుపతిలో నువ్వు చేసే పనే ఇది? ఎవరిని పడితే నీ ఇష్టం వచ్చిన మాట్లాడుతూ నువ్వు నీతిగా చేసావా తిరుపతిలో? ప్రశాంతత నువ్వు మాట్లాడతావు తిరుపతిలో గురించి. నీది ఇక్కడ ఇంకా ఒప్పుకోరు ప్రజలు, నీ అరాచకాన్ని ఇక్కడ ఒప్పుకోరు, తరివేస్తారు. ఇంకైనా రాజకీయం మీరు వదిలేయండి. నేను ఒకడే గెలిచా, ఈరోజు డిప్యూటీ మేయర్ అయ్యా. నీ చేసిన అరాచకాన్ని తట్టుకోలేక నీ కార్పొరేటర్ నాకు 25 మంది నాకు మద్దతు పలికారు. ఇది గుర్తుపెట్టుకో కరుణాకర్ రెడ్డి గారు, మీరు ఎవరిని పడితే ఎవరిని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వీడు ఒప్పుకోరు. కూటమి నాయకులు అందరం కూడా కలిసి బుద్ధి చెప్తామని కూడా అతనికి హెచ్చరిస్తున్నాము.